హాయ్ గైస్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక చిన్న స్పెషల్ క్లాస్ తీసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఎండాకాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ముఖ్యంగా చిన్నపిల్లలు అండ్ 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురించి నాకు తెలిసిన కొన్ని చిట్కాలు అండ్ ఆరోగ్య సూత్రాలు చెప్పబోతున్నాను. ఇది నాకు తెలిసినవి, అలాగే కొన్ని తెలుసుకొని చెప్తున్నాయి కూడా ఉన్నాయి. మధ్యలో నా మిక్సింగ్ కూడా ఉంటుంది. So <laughs> thank you, thank you so much. ముఖ్యంగా ఇప్పుడు ఎండలు అనేవి స్టార్ట్ అయినాయి. ఈ ఎండలు ఏ విధంగా ఉన్నాయంటే మనిషిలో ఉన్నటువంటి ఏదైతే ఆ శక్తిని అంతటిని కూడాను లాగేసుకునిద్ది ఎండలోకి వెళితే. మ్యాక్సిమం 10 లోపే మీ పనులుంటే కనుక ఆ టయానికల్లా, మార్నింగ్ 10 లోపే ఆ టయానికల్లా పనులు చేసుకొని ఇంట్లో ఉండడం ఉత్తమం మహిళా మనులకైతే. ముఖ్యంగా పిల్లలకి ఇప్పుడు హాఫ్ డేస్ ఉన్నాయి. మేబీ నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా సెలవులు 24th నుంచి అంటున్నారు. సో సెలవులు వచ్చిన కాడ నుంచి కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా ఇందులో కొన్ని చెప్తాను. ముఖ్యంగా పిల్లలు ఎక్కువ శాతం వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. అది కూడాను కూలింగ్ వాటర్ అనేది తీసుకోవద్దు. సమ్మరు సంబంధించినటువంటి వరకు కుండలు తెచ్చుకోవటం చాలా ఉత్తమం. నేనైతే 2 కుండలు తీసుకొచ్చాను. ఒకటి మా డాబా పైన పెట్టాను, ఒకటి కింద పెట్టాను. ఎందుకంటే ఈ కుండలో వాటర్ న్యాచురల్ వాటర్ అనమాట. మనం ఆటోమేటిక్గా ఇప్పుడు బబుల్ వాటరే వాడుతున్నాం ప్రతి ఇంట్లో కూడాను. అలాగే ఈ బైటోరియం ప్యాడ్ వాటర్ మేము వాడుతున్నాం. సో ఏదైతే కుండలో ఉన్నటువంటి వాటర్ న్యాచురాలిటీని సంతరించుకుంటుంది అండ్ కడుపులో చల్లదనాన్ని తీసుకొస్తుంది అండ్ ఆరోగ్యపరంగా కూడాను చాలా ఉత్తమంగా మన పెద్దలు నాటి నుంచి కూడా కుండల పాత్ర చాలా గొప్పది. ఎందుకంటే కుండ చల్లదనం మన కడుపు చల్లదనంతో పోలుస్తారు, ఆ విధంగా ఉంటుందన్నమాట. కుండలో నీళ్ళు ఎక్కువగా తీసుకోవటం వల్ల చాలా ఉత్తమం. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదైతే ఉందో ఫ్రై ఐటమ్స్ వాటికి మాత్రం అస్సలు వెళ్ళొద్దు అండ్ కూలింగ్ వాటికి కూడాను అస్సలు వెళ్ళకూడదు. ఈ ఫ్రై ఐటమ్స్ కూలింగ్ తీసుకోవటం వల్ల దాహాది ఎక్కువ అవుతుంది, ప్లస్ ఏది ఇంకా మళ్ళీ కూలింగ్ తాగాలనిపిస్తుంది. ఇక ఒకదానమ్మటే ఒకటి, ఒకదానమ్మటే చిరాకు, ఇదిగా నీరసం, మనం ఎంత ఇచ్చేసినా కానీ నీరసంగానే ఉంటుంది. సో అటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి పిల్లల విషయంలో ఈ జాగ్రత్తలన్నీ మనం తీసుకుంటూ ఉండాలి. ప్రతి 1 అవర్కి ఒకసారి ఆ కుండలో గ్లాస్ వాటర్ తాగుతూ ఉండాలి. మ్యాక్సిమం 4-5 గ్లాసులు మధ్యాహ్నం కల్లా తాగాలి.
టిఫిన్ కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీరు తీసుకున్నటువంటి డైనోషేక్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా ఉంటాయి. వాటన్నింటిని కూడాను ఎక్కువ శాతం ఫ్రూట్స్, అప్పుడే కొన్ని తీసుకొచ్చినటువంటి ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో సాధ్యమైనంత వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండేటువంటి ఫ్రూట్స్ ఉంటాయి. వాటర్ మిలన్ కావచ్చు, ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వచ్చేటువంటి అయితే మ్యాంగోస్ కావచ్చు. మ్యాంగోస్ అని చెప్పేసి వెంటనే ఎట్లా పడితే అట్లా తినకూడదు, కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ మిలన్. అలాగే నిమ్మకాయ జ్యూసు, నిమ్మకాయ జ్యూస్తో మనం ఇంట్లో చేసుకునే గొప్పటి జ్యూస్ లాంటిది ఏదైనా ఉందంటే అది నిమ్మకాయ జ్యూసే. అలాగే కొబ్బరి నీళ్ళు, అసలు అన్నిటికన్నా మించింది ఏంటంటే కొబ్బరి నీళ్ళే. కొబ్బరి నీళ్ళు తీసుకోవటం వల్ల చాలా అంటే చాలా ఉల్లాసం, ఉత్సాహం వస్తుంది. అండ్ బాడీలో ఉన్నటువంటి రెసిడెన్స్ పవర్ని కూడాను బాగా ఉత్పత్తి చేస్తుంది. అంటే ఎనర్జీ రావడానికి ఉపయోగపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. కొబ్బరి నీళ్ళు అంతటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు పిల్లలు ఎండలో కనుక తిరుగుతుంటే క్యాప్ పెట్టుకోవాలి, క్యాప్ పెట్టుకుని తిరగాలి. లేదంటే కూలింగ్ గ్లాసు, ఇట్లా కూలింగ్ గ్లాసులు పెట్టుకొని, ఇప్పుడు నేను టెర్రస్ మీద నుంచి చెప్తున్నాను, ఆ సూర్యుని ఎండ తేడిని తట్టుకోలేక నేను కూలింగ్ గ్లాస్ పెట్టుకొని చెప్తున్నాను. సో నా జాగ్రత్తలో నేను చెప్తున్నాను. <laughs> సో ఆ విధంగా అనమాట. చిన్నపిల్లలు ఎక్కువ శాతం ఫ్రై ఐటమ్స్, నాన్ వెజ్ వాటికి ఎక్కువ దూరం ఉంటే మంచిది అనిపిస్తుంది నాకైతే ఈ సమ్మర్ సీజన్ అంతవరకు. అలాగే ఇంకా 70 సంవత్సరాల పైబడిన వాళ్ళు, 60+ కావచ్చు ఎవరైనా సరే, వీళ్ళకి ఏంటంటే వీళ్ళని కూడాను యాజ్ యూజువల్గా చిన్నపిల్లలకి ఏదైతే ట్రీట్ చేస్తున్నామో యాజ్ యూజువల్గా వీళ్ళకి కూడా అదే ట్రీట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం కూడాను చిన్నపిల్లల మాదిరిగా మారిపోతుంటాయి. ఉదాహరణకి మా నాన్నగారు ఏమన్నారు, సో ఆయనకి ఏంటంటే మా పిల్లలకి ఏదైతే ఇస్తామో యాజ్ యూజువల్గా ఆయనకే ఇంకా ఒక పిల్లవాడి మాదిరిగానే చూసుకుంటాం. అట్లా ప్రతి ఇంట్లో ఎవరైతే ఓల్డ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడాను, ఓల్డ్ పీపుల్ కాదు నా దృష్టిలో వాళ్ళు కూడా మన పిల్లలు లాంటి వాళ్ళే. ఎందుకంటే తల్లిదండ్రులు మరి మనకి జన్మనిచ్చారు, వారికి సేవ చేసుకున్నటువంటి అదృష్టం మన పిల్లలతో పాటు తల్లిదండ్రులు చేసుకునే అదృష్టం ఎంతమంది కలుగుతుంది చెప్పండి. సో వాళ్ళకు కూడా ఏంటంటే ఎక్కువ శాతం ఈ ఎండ తాకిడిని తట్టుకునే విధంగా ఉండడానికి ఇవన్నీ కూడా మనం ఈ ప్రక్రియలు చేస్తూ ఉంటూ పోవాలి. ముఖ్యంగా వాళ్ళు కూడాను వాటర్ సమపాలలో తీసుకోవాలి. బటర్ మిల్క్ అసలు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే బటర్ మిల్క్. ఆ బటర్ మిల్క్లో కొంచెం నిమ్మకాయ లైట్గా చిటికెడు ఉప్పేయాలి. వీలుంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా మిశ్రమం చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ వాటర్ బాగా ఎక్కువ కలపాలి మజ్జిగలో, బటర్ మిల్క్లో. అలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ చిక్కదనం పోయి చక్కదనం వచ్చింది. మజ్జిగలో చిక్కదనం పోయి చక్కదనం వస్తుంది. ఆ చక్కదనం వచ్చినటువంటి బటర్ మిల్క్ తాగటం వల్ల మనలో ఉన్నటువంటి ఏదైతే లోపల ఆ చల్లదనాన్ని తీసుకొచ్చింది అనమాట ఆ బటర్ మిల్క్. అంతేకాని కూలింగు పెట్టుకొని చెప్పేసి కూల్ డ్రింక్స్, అలాగే ఈ కర్డే బాగా పులిసిపోయి పులిసిపోయి ఉన్నటువంటి కర్డ్ని బాగా కూలింగ్ గ్లాస్ లస్సీలాగా చేసుకోవటం ఇవద్దు, చేయొద్దు. ముఖ్యంగా పెద్దలకి ఇచ్చేటువంటి వాటిలో పల్చటి మజ్జిగ ఇవ్వటం వల్ల చాలా అంటే చాలా ఆ స్కిన్ కూడాను పొడి బారకుండా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళు ఈ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4:35 దాకా కూడాను అసలు ఎండని చూడకుండా ఉండటం ఉత్తమం. ఎండని చూడకుండా ఉండడం ఉత్తమాతి ఉత్తమం, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే సూర్యుడి ప్రతాపం ఎలా ఉంటుందంటే ఎక్కువ శాతం ఈ పిల్లల మీద, పెద్దవాళ్ళ మీద ఎవరైతే తట్టుకోలేరో, అంటే బాడీలో రెసిడెన్సీ పవర్ ఎక్కువ లేదో వాళ్ళ మీదే ప్రభావం ఎక్కువ చూపుతుంది ఈ సూర్యరశ్మి. అట్లా అని చెప్పేసి మనం సూర్యుని తిట్టుకోకూడదు. ఎందుకంటే రెసిడెన్సీ పవర్ని పెంచుకునేటువంటి వీలున్నా కూడా పెంచుకోకుండా మనం కొన్ని నెగ్లిజెన్సీ చేసి ఆ సూర్యరశ్మి ఇదికి మనం బాధితులం అవుతున్నాం. సో వాటి నుంచి తట్టుకునే విధంగా మనం చేయాలి కానీ, అంతేకాని ఇలా ఎట్లా పడితే అట్లా, ఎట్లా పడితే ఫుడ్ తింటాం, ఎట్లా పడితే అట్లా కూల్ డ్రింక్స్ తింటాం, తాగటం, ఇవన్నీ కూడా చేయకూడదు అనమాట. సో ఆ విధంగా చిన్నపిల్లల్ని ఈ పెద్దవాళ్ళని సరి సమానంగా చూసుకోవాలి. ఇకపోతే యవ్వనస్తుల్ని, మనలాంటి యూత్ని ఎలా కాపాడుకోవాలి ఈ ఎండ నుంచి అనేది ఇప్పుడు ఒక 2-3 మినిట్స్లో చెప్పి క్లోజ్ చేసేస్తాను. ముఖ్యంగా బయటికి వెళ్ళే ప్రతి క్రమంలో హెల్మెట్, బైక్ తనిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. బైక్ తోలేటప్పుడు హెల్మెట్ లేని వాళ్ళు క్యాప్ పెట్టుకోవాలి. కూలింగ్ గ్లాస్ ఉంటే కంపల్సరీగా పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రతి ఒక్క అరగంటకు ఒకసారి వాటర్ అనేది మనం తాగుతూ ఉండాలి. కూలింగ్ వాటర్ కాదండోయ్, మామూలు వాటర్ డబ్బా క్యారీ చేయాలి. వాటర్ బాటిల్ అనేది క్యారీ చేయాలి. మధ్య మధ్యలో ఎక్కడన్నా మజ్జిగ స్టాల్స్, ఈ మధ్య కూల్ డ్రింక్ స్టాపుల్లాగా మజ్జిగ స్టాల్స్ చలివేంద్రాలాగా పెడుతున్నారు. నేను నిన్న 3 చోట్ల తాగాను మజ్జిగ, ఎందుకంటే చలివేంద్రంలాగా పెట్టారు చల్లటి మజ్జిగ. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. కొన్ని కొన్ని గుళ్ళు దగ్గర, కొన్ని కొన్ని సంస్థలు ఇవన్నీ కూడాను ఉచితంగా మజ్జిగ పంపిణీని, అలాగే వాటర్ పంపిణీని ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తున్నాయి. వాటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుంటే ఆటోమేటిక్గా ఈ ఎండ వేడి నుంచి మనం తట్టుకోగలం. ముఖ్యంగా మహిళా మనులు ఎక్కువ శాతం బయటికి వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి అమ్మా, గొడుగు తీసుకెళ్ళండి. గొడుగు వాన పడితేనే కదా ఎండకి ఎందుకు అనుకోవచ్చు. వాన కన్నా డేంజర్ అమ్మా. వానలో తడిస్తే జలుబు దగ్గే చేసిద్ది, కానీ ఎండ దెబ్బ తగిలితే అంతే, వడదెబ్బ తగిలితే పడిపోవటమే. మనం 3-4 రోజుల దాకా లేకం, అట్లా ఉంటుంది అనమాట వడదెబ్బ ఇది. సో అదేదో సామెత కూడా ఉంది, ఏ దెబ్బ అన్నా కొట్టొచ్చు కానీ వడదెబ్బ కొట్టకూడదని. అట్లా చెంపదెబ్బ తిన్నా పర్వాలేదు, కొంతసేపు వాసిద్ది తగ్గిపోయిద్ది, కానీ వడదెబ్బ తగిలింది అనుకో మాత్రం అసలు తగ్గదంటే తగ్గదు. ఒక వారం రోజుల దాకా నీ నీరసం, అసలు ఇక వికటంగా ఉండటం, విరోచనాలు అవ్వటం, చాలా ప్రమాదం ఉంటా అనమాట. ఈ యొక్క ఆరోగ్య సూత్రాల్లో భాగంగా ఆ వడదెబ్బ తగిలితే ఎంతటి ఇదంటే అంతటి ఇది వచ్చింది అనమాట. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రయత్నాలే. వాటర్ అనేది సరిగ్గా తీసుకోవాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి, ఎక్కువ శాతం ఫ్రై ఐటమ్స్ తీసుకోకూడదు, ఎక్కువ శాతం నాన్ వెజ్ అనేవి తినకూడదు. ఏది సమ్మర్ దాటిన దాకా వరకు మాత్రమే. సమ్మరు చాలా కూల్గా ఉండాలంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. మన చేతుల్లోనే ఉంది ఇదంతా కూడాను, మన చేతుల్లో మన ఆరోగ్యం ఉంది. సో మనం చేసే విధానం బట్టే మన పిల్లలు కూడా ఫాలో అవుతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. చివరికి వచ్చేసాం మనం. ఈ ఆరోగ్యమే మహాభాగ్యంలో ఈ పంచసూత్రాలు, దశ సూత్రాలు అయ్యి పిల్లల్ని, పెద్దల్ని, మనల్ని కాపాడుకునేటువంటి ఈ కొన్ని కొన్ని సూత్రాలను కనుక పాటించగలిగితే అందరం కూడాను ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండడానికి దోహదపడుతుంది. సో నా ఈ చిట్కాలన్నీ కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. సో బెల్ బటన్ మాత్రం నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks to all. Once again, a very, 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 very good morning and morning, happy morning, healthy morning, active morning, energy morning, enjoy morning, and fresh and chic morning, and a happy Sunday morning. Thank you, Sunday. Thank you, Sunday. Thank you, Sunday.